నమస్తే ఫ్రెండ్స్. డ్రాగన్ అంటే మనందరం అనుకునే డ్రాగన్ సినిమాలో ఎన్టీ రామారావు గారు, ప్రశాంత్ నీల్ గారు, దీంట్లో విలన్గా అవినో థామస్ అని ఒక కేరళ సూపర్ స్టార్ని తీసుకున్నారు. ఆయనతో హైదరాబాద్లో రామోజీ ఫిలిం సిటీలో షూటింగ్ జరిగిద్దంట ఈ నెల. ఓకే, దీని పక్కన పెడదాం. అయితే మనం అందరం అనుకున్నట్టుగా ఈ సినిమాలో హీరోయిన్ ఉంది, కన్నడ హీరోయిన్ రుక్మిణి వసంత, ఆవిడ కూడా తీసుకున్నారు. అయితే ఆవిడతో కొన్ని సన్నివేశాలు మరి కథ ఏం డిమాండ్ చేసిందేమో మనకు తెలియదు, ఒక సీ పోర్ట్లు తీయాలంట, సీ పోర్ట్. అందుకే మన వాళ్ళు వైజాగ్ని చూశారంట, గుజరాత్ దగ్గర కచ్చి ఏదో ఉందంట పోర్టు, సీ పోర్టు, అక్కడికి వెళ్ళారంట, ముంబై ఇవన్నీ తిరిగి చూశారంట. అయితే వీళ్ళకి గుజరాత్ దగ్గర ఉన్న పోర్టు బాగా నచ్చిందంట. ఎందుకంటే గుజరాత్ దగ్గర పోర్టు అది ఒక చాలా మాస్ లుక్తో ఉండిద్దంట. అందుకని ప్రశాంత్ నీల్ గారి టీము లేకపోతే ఆ డైరెక్షన్ టీము వెళ్ళి గుజరాత్ దగ్గర ఉన్న మన నరేంద్ర మోడీ గారి రాష్ట్రమైన గుజరాత్ దగ్గర ఉన్న సీపోర్ట్ని వెళ్ళి సందర్శించారంట. ఇది అయిపోయిన వెంటనే ఒక లేదా ప్యారలల్గా రామోజీ ఫిలిం సిటీలో షూటింగ్ అయిపోయిన ఒక పక్క జరుగుతూ ఉన్నా లేకపోతే అయిపోయిన వెంటనే గుజరాత్లో కూడా వసంత రుక్మిణితో ఎన్టీఆర్ గారితో కొన్ని సీన్లు, మరి పెద్ద భారీ ఎత్తున కాదు, ఏయో ఒక ఐదారు నిమిషాల సీన్లు గుజరాత్లోని సీపోర్ట్ దగ్గర చేయాలని నిర్ణయించుకున్నారంట. అది మన పత్రికల్లో రాయలా, గుజరాత్ వాళ్ళు రాశారు. ప్రశాంత్ నీల్ ఎన్టీఆర్ గారు Dragon cinema shoot shortly will begin in Gujarat sea port అని. అంటే మన ఎన్టీ రామారావు గారు, ప్రశాంత్ నీల్ గారు మనం పిలిచే ఈ డ్రాగన్ సినిమా ఇండియా వైడ్గా అద్భుతమైన బజ్ ఉంది. ప్రతి చిన్న కదలికల్ని బాలీవుడ్ మీడియా క్యాచ్ చేసి రాచేస్తుంది. అది మన ఫ్రెండ్స్. అంటే ఇప్పుడు ఈ సినిమాలో విలన్తో షూటింగ్ జరుగుతుంది, హీరోయిన్తో కూడా త్వరలోనే షూటింగ్ జరుగుతుంది. ఒకటి హైదరాబాద్లో, ఇంకోటి గుజరాత్లో. ఏమైనా షూటింగు ఈ ఎండాకాలం లోపు అయిపోద్దేమో చూడాలి. అంటే మార్చి, ఏప్రిల్, మే అలాగని జరిగితే జూన్లో సినిమా రిలీజ్ చేయటం వాళ్ళ పెద్ద సమస్య ఏం కాదు. అలాగే జరగాలని కోరుకుందాం. నమస్తే ఫ్రెండ్స్.